బిగ్ బ్రేకింగ్ అంటోంది. TSPSC చైర్మన్ ఎవరు ఎవరు అని చాలా రోజుల నుంచి చర్చ జరుగుతోంది. గత 2-3 రోజుల నుంచి కూడా ఒక లీక్ అయితే వచ్చింది. మాజీ dgp mahender reddy పేరును పరిశీలిస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా వచ్చాయి. కానీ ఈరోజు అఫీషియల్గా ప్రభుత్వం డిక్లేర్ చేసింది, టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించింది సర్కార్. యా ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ జాయిన్ అవుతున్నారు. సంజయ్, లీక్ అనుకున్నారు, ఇంకా వేరే వేరే పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయని అనుకున్నారు, కానీ లాస్ట్కి ఫైనల్ చేసింది మాజీ dgp mahender reddy. ఎందుకని ఇతన్ని చూస్ చేసుకున్నారు?
సౌమ్య, మొత్తం మీద తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా మాజీ dgp mahender reddyకి గవర్నర్ ఆమోద ముద్ర లభించిందని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రము పొద్దుపోయే కాళ్ళకి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరిని గవర్నర్ని కలిసి వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలపైన కులంకుశంగా చర్చించడం జరిగింది. ఒకటి ఏంటంటే, గతంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జరిగినటువంటి అవినీతి ఆరోపణలు కానివ్వండి, అవినీతి తిమింగలాలు కానివ్వండి, రకరకాలుగా ఏమన్నా కూడా సుమారు 200 మందికి పైగా అరెస్టు చేసిన ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో వీటన్నిటిని ప్రక్షాళన చేయాలి అనేసి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి పట్టుబడ్డాడో వెంటనే ప్రక్షాళన చేశాడు. గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నరు అంటే ఒక 15 రోజుల తర్వాత వారిని రాజీనామాను ఆమోదించడం జరిగింది. వెంటనే ఎవరైతే తెలంగాణకు సంబంధించినటువంటి ఆనెస్ట్ ఆఫీసర్స్ను లిస్టును తయారు చేసింది రాష్ట్ర గవర్నమెంటు. అందులో భాగంగా చాలామంది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో చైర్మన్లతో పాటు సభ్యులుగా అంటే బోర్డు సభ్యులుగా చాలామంది సుమారు 1300 మంది అప్లికేషన్లు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పనిచేయడానికి రిటైర్ అయిన ఆఫీసర్లు కావచ్చు, అదేవిధంగా ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎవరు ఏమైనా కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పనిచేయడానికి ఆసక్తి ఉన్న వ్యక్తుల నుంచి వీళ్ళు అప్లికేషన్లు కోరడం జరిగింది. అందులో ఎక్స్ డీజీపీగా పనిచేసినటువంటి mahender reddy, ఈయన హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన అంటే mahender reddy ఆయన గతంలో ఇంజనీరింగ్ చేసి ఇంజనీరింగ్లో ఆయన కొంతకాలము పనిచేసిన సందర్భం అయితే ఉంది. ఆ తర్వాత ఆయన సివిల్స్కి ప్రిపేర్ అయ్యేసి ఆయన ఐపీఎస్ కొట్టడం జరిగింది. ఐపీఎస్ కొట్టిన తర్వాత మొట్టమొదటి సైబరాబాద్ కమిషనరేట్లో కమిషనర్గా mahender reddy నియామకం జరిగింది. అప్పటి నుంచి హైదరాబాద్లోనే ఆయన చాలా కాలము పనిచేయడం జరిగింది. అందులో భాగంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి అంశం ఒకటైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు చాలా పట్టుంది. తెలంగాణలో విద్యార్థి సంఘాలతోటి కానివ్వండి, ఉద్యోగ సంఘాలతోటి కానివ్వండి, రాజకీయ నాయకులతో కానివ్వండి, అందరితోటి సత్సంబంధాలు కొనసాగించినటువంటి వ్యక్తి, మృదు స్వభావి అనే కోణంలో రాష్ట్ర ప్రభుత్వము అతన్ని అది రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అది గవర్నర్ పంపించడం, గవర్నరు పంపించిన వెంటనే అతని పేరు ఫైనల్ చేయడం జరిగింది. ఇది mahender reddyకి రాష్ట్ర గవర్నర్ ఈరోజు ఆమోద ముద్ర లభించింది. ఇప్పుడు అంటే ఫిబ్రవరిలోనే, అంటే పార్లమెంట్ ఎన్నికలు రాకముందుకే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక నోటిఫికేషను రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులు సేమ్ ఉద్యోగంలో ఎవరైతే కొనసాగుతున్నారనేసి లిస్టు తయారైందో వీళ్ళన్నింటినీ ఇంటికి పంపించేసి కొత్తగా recruitment Telangana public service commission ద్వారా కొత్తగా రిక్రూట్మెంట్ చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు సమాచారం. ఒకటి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంతమందిని రిక్రూట్మెంట్ చేయాలి, ఏ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలనేసి కసరత్తు అయితే సెక్రటరియట్లో ఇప్పుడు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు అంటే ఈ రోజు నుంచే mahender reddy సరే ఈ రోజు సాయంత్రం కానివ్వండి, రేపు మధ్యాహ్నం కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేసి ఆయన ఏ రోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు, ఈ సభ్యులు ఎవరెవరు ఇందులో పాటు అది పాల్గొననున్నారు, ఈ లిస్టు కూడా ఫైనల్ అయిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద నిరుద్యోగులకు ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఈ ప్రభుత్వం చేయకూడదనే ఉద్దేశంతో ఒక నియమం అంటే ఒక నిబద్ధత ఉన్నటువంటి కమిటీని ఏర్పాటు చేసేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము ఇన్వాల్వ్మెంట్ ఎలాంటిది లేకుండా వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరైతే నీతి నిజాయితీగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పనిచేస్తారో వాళ్ళు స్వయంగా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా పెట్టుకున్న వారిలో ఈ యొక్క కమిటీ అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్కు ఎవరెవరు ఉండాలి అనే ఒక కమిటీ, ఒక 5 మందితోటి కమిటీ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ముఖ్యంగా mahender reddy చేసినటువంటి సేవలు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆయన డీజీపీ చేసినటువంటి అనుభవం ఉంది, కమిషనర్గా చేసినటువంటి అనుభవం ఉంది, ఆయన తెలంగాణ రాష్ట్రంలో పనిచేసిన అనుభవం చాలా పుష్కలంగా ఉంది. తెలంగాణ పబ్లిక్ తోటి సత్సంబంధాలు ఉండడంతో ఆయన్ని రాష్ట్ర ప్రభుత్వము గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నర్ దానికి ఆమోద ముద్ర వేయారు. ఈ రోజు నుంచి తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.
యా, ఇప్పుడు TSPSC mega DSC ఒకటి అనౌన్స్ చేశారు ఫిబ్రవరి మంత్ ఎండింగ్లో.
ఫిబ్రవరి
దానికంటే ముందు టీంని ఒక రకంగా తయారు చేసుకోవడానికి కరెక్ట్గా టైం సరిపోతుందా సంజయ్? ఎందుకంటే 50 మంది ఉండాలి పూర్తిగా టీఎస్పీఎస్సిలో. అట్లాంటిది ఒకరిని ఆల్రెడీ చైర్మన్గా సెలెక్ట్ చేశారు కాబట్టి ఇంకా 49 మందిని ఎప్పటి వరకు నియమించే అవకాశం కనిపిస్తోంది?
స్వామి ఒకటి మొత్తము ఈ సభ్యులకు సంబంధించినటువంటి 321 మందికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే అలా అప్లికేషన్లు అయితే వచ్చాయి. అందులో 50 మందికి సంబంధించినటువంటి ఇంకా అది వాళ్ళ తన ఆల్రెడీ పేర్లు ఉన్నాయి. అందులో 49 మందిని ఇంకా కూడా రిక్రూట్ చేసుకునే ప్రతిపాదన ఉంది. అంటే ఒకటి, ఎప్పుడైతే గవర్నరు తమిళసై ఎప్పుడైతే ఆమోద ముద్ర తెలిపిందో ఇది మిగతా కార్యక్రమం ఏదైతే ప్రాసెస్ ఉందో ఆల్రెడీ ప్రభుత్వము ఈ 50 మందికి సంబంధించినటువంటి లిస్టు కూడా తయారు చేసేసింది. ఈరోజు కానీ రేపు కానీ ఈ అభ్యర్థుల లిస్టు కూడా ప్రకటించే అవకాశము ఉంది. ఇది ఈ లిస్టుని అది సిఎస్ శాంతకుమారి, అదేవిధంగా న్యాయశాఖకు సంబంధించినటువంటి వీళ్ళన్నిటినీ ఒక క్రోడీకరించేసి వీళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలపైన విచారించేసి ఈ యొక్క సభ్యులని నియమించే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో వీళ్ళపైన ఎలాంటి క్రిమినల్ కేసులు కానివ్వండి, గతంలో వీళ్ళకు సర్వీస్కు సంబంధించినటువంటి ఆటంకాలు కానివ్వండి, సర్వీసులో చేసినటువంటి సర్వీస్ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎంక్వైరీ కానీ ఇవన్నిటినీ క్రోడీకరించేసి వీటన్నిటిపైన ఎంక్వైరీ జరిగిన తర్వాతనే ఈ 50 మందికి సంబంధించిన నియామక పత్రాలు వెలువడనున్నాయి. ఇదొకటి. రెండవది ఏంది అంటే already January end of the అయిపోతుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మెగా డిఎస్సి ఏర్పాటు చేయడంతో పాటు గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా ఈ యొక్క నోటిఫికేషన్ జారీ చేసేసి ఫిబ్రవరి ఎండింగ్ వరకు మార్చు అంటే పార్లమెంటు ఎన్నికల కోడ్ రాకముందుకే ఈ యొక్క మెగా డిఎస్సితో పాటు గ్రూప్ 1కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ ఎగ్జామ్స్ కూడా రెడీ చేయాలి. అట్లా చేయడం వల్లనే రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంటే 2 లక్షల ఉద్యోగాలు ఒకే దఫా ఇస్తారంటే అది సాధ్యం కాని పని అని చెప్పాలి. ఎందుకంటే అంటే ఈ యొక్క దశల వారీగా డిపార్ట్మెంట్ వైజ్గా ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అలా ఆల్రెడీ శాంతకుమారి గారు అంటే తెలంగాణ సీఎస్గా ఉన్నటువంటి శాంతకుమారి రాష్ట్ర ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే ఒక నివేదిక ఇచ్చింది. డిపార్ట్మెంట్ ఓవరాల్గా సుమారు 1,28,000 మంది అంటే ఖాళీలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ 1,20,000 మందికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకేసారి వస్తుందంటే కాదు, నో. ఇది డిఎస్సి ఒకటి గ్రూప్ 1కు సంబంధించినటువంటి సుమారు 10,000, 15,000, 20,000 అంటే 1 by 1 ఈ యొక్క నోటిఫికేషన్ జారీ చేసేసి రిక్రూట్మెంట్ అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వము ముందుకెళ్లడంలో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి TSPSC చైర్మన్ ఉన్నటువంటి mahender reddy దీనిపై ఒక కసరత్తు అంటే రేపటి నుంచి mahender reddy పూర్తి స్థాయిలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టి నిరుద్యోగులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి వెల్లడించే అవకాశం స్పష్టంగా ఉంది. ఏదేమైనా కూడా ఇది తెలంగాణ నిరుద్యోగులకు ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ ఎవరు అన్న సస్పెన్స్ అయితే వీడిపోయింది. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమితం చేసింది సర్కార్. సో ఆయన పనితనం ఎలా ఉండబోతోంది? ఎందుకంటే గతంలో జరిగినటువంటి తప్పులు జరగకుండా ఎంత స్ట్రిక్ట్గా, ఎంత పకడ్బందీగా బోర్డు వర్క్ చేస్తుంది అనేసి అందరూ స్టూడెంట్స్, నిరుద్యోగులు, జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే అందరూ ఎదురు చూస్తున్నటువంటి సిట్యుయేషన్. సో ఒక బోర్డ్కి ప్రాపర్ బోర్డ్ అయితే ఏర్పాటై ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఉద్యోగ నోటిఫికేషన్స్ వచ్చి ఏ తప్పులు జరగకుండా ఉంటే చాలు అని అందరూ కోరుతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది.